ఎప్పటికప్పుడు ఒక సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తూ మిమ్మల్ని ఎంతగానో అలరిస్తున్న మా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మన ఇండస్ట్రీలో బీసీ కులానికి చెందిన చలనచిత్ర నటులు ఎవరెవరు ఉన్నారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోగానే చూడండి. ఫ్రెండ్స్, మీరు గనక మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఛానల్ ప్లేలిస్ట్లో ఉన్నాయి, అక్కడి నుంచి చూడగలరు. ఎయిటీస్ నైంటీస్ హీరోల్లో మంచి పాపులారిటీ తెచ్చుకున్న actor Suman, young hero Nikhil, ఈయన కూడా బీసీ వర్గానికి చెందినవారే. ఇక యాక్ట్రెస్ ఓవియా, ఈమె నైంటీ ఎంఎల్ ఇది చాలా తక్కువ అనే సినిమాలో నటించారు. ఇక నాగ చైతన్యతో శైలజారెడ్డి అల్లుడు, నానితో మజ్నులో నటించిన అను ఇమాన్యుయల్, ఈమె కూడా బీసీ వర్గానికి చెందినవారే. ఇక ఆనంద్, ఒక మంచి కాఫీ లాంటి సినిమాతో తెలుగు వారికి బాగా దగ్గరైన హీరో రాజా కూడా ఇదే వర్గం. యాక్ట్రెస్ రెజినా, ఈమె కూడా బీసీఏ. హీరో సాయి ధర్మతేజ్తో పిల్ల నువ్వులేని జీవితం, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాలో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక యాక్ట్రెస్ క్యాథరిన్, ఈమె కూడా ఇదే సామాజిక వర్గం. హీరో నానితో పైసా, విజయ్ దేవరకొండతో వరల్డ్ ఫేమస్ లవర్, ఇంకా రీసెంట్ గా బింబిసారలో కళ్యాణ్ రామ్ తో కలిసి నటించారు. ఇక కళ్ళు చిదంబరం నైంటీస్ సినిమాల్లో పలు కామెడీ తరహా పాత్రల్లో మనల్ని అలరించారు. ఈయన కూడా బీసీ వర్గీయులే. ఇక యాక్ట్రెస్ అమలాపాల్, హీరో రామ్ చరణ్ తో నాయక్, ఇంకా ఇద్దరు అమ్మాయిల సినిమాలో అల్లు అర్జున్ తో నటించారు. ఈమె కూడా బీసీ వర్గానికి చెందినవారే. ఇక ఇలా బీసీ వర్గానికి చెందిన నటీనటుల్లో తర్వాత చెప్పుకోబోయేది కామెడీ స్టార్ వేణుమాధవ్ గారు. ఈయన కూడా బీసీ వర్గీయులే. ఇక అత్తారింటికి దారేది సినిమాలో పవన్ తో చిందేసిన యాక్ట్రెస్ ప్రణీత, ఈమె కూడా బీసీఏ. ఒకప్పుడు యూత్ఫుల్ లవ్ స్టోరీ యువతను ఉర్రూ తొలగించిన సెవెన్ బై జీ బృందావన్ కాలనీతో హీరోగా డెబ్యూ ఇచ్చిన రవి కిరణ్, ఈయన కూడా బీసీ వర్గానికి చెందినవారే. ఇక ప్రముఖ విలన్ అండ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా రాణిస్తున్న సముద్రఖని రీసెంట్ గా బ్రో సినిమాతో మన ముందుకు వచ్చారు. ఈయన కూడా ఇదే వర్గానికి చెందినవారు. యాక్ట్రెస్ నివేదా థామస్, ఈమె కూడా బీసీ వర్గమే. జూనియర్ ఎన్టీఆర్ తో జై లవకుశలో నటించారు. ఇక nineties most beautiful heroine Nagma, Chiru, Balayya, వెంకీలతో పలు సినిమాల్లో నటించారు. ఈమె కూడా బీసీ వర్గానికి చెందినవారే.
బీసీ సామాజిక వర్గానికి చెందిన మరో యాక్ట్రెస్ జెనీలియా హీరో సిద్ధార్థతో బొమ్మరిల్లు సినిమాలో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక most talented actor Vijay Sethupathi recent గా ఉప్పెన, విక్రమ్ సినిమాల్లో విలన్ గా ఇతని నటన అమోఘం. మరి ఈయన కూడా బీసీ వర్గానికి చెందినవారే. ఇక ఇలా ఈ లిస్ట్ లో గోవా బ్యూటీ ఇలియానా గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఈమె తెలుగులో పలువురు అగ్ర హీరోలతో మంచిగా గుర్తుండిపోయే సినిమాలు చేశారు. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయిగా వచ్చి ఇక్కడ తెలుగు ప్రేక్షకులకు బాగా చేరువైన యాక్ట్రెస్ అసిన్ బీసీ వర్గీయులే. ఇక రంగం సినిమాతో బాగా పాపులర్ అయ్యి తెలుగు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు పొందిన హీరో జీవా ఇదే సామాజిక వర్గం. పాన్ ఇండియా మూవీ బాహుబలిలో కట్టప్ప పాత్రలో జీవించేసిన యాక్టర్ సత్యరాజ్ కూడా ఇదే సామాజిక వర్గం. ఇక ఎన్నో చిత్రాలకి తన మార్కు కొరియోగ్రఫీతో హీరోలతో స్టైలిష్ స్టెప్పులు వేయించిన ఇండియన్ మైకేల్ జాక్సన్ ప్రభుదేవా ఈయన కూడా బీసీ వర్గీయులే. ఇక చంద్రముఖి సినిమాలో ఎంతగానో భయపడుతూ మనల్ని నవ్వించిన వడివేలు ఈయన కూడా ఇదే సామాజిక వర్గం. ఇక one of the most glamorous and popular actress Samantha Ruth Prabhu తెలుగులో ఏం మాయ చేసావేతో తెరంగేట్రం చేసిన ఈమె ప్రస్తుతం బిజియెస్ట్ స్టార్ గా కొనసాగుతున్నారు. ఈమె కూడా ఇదే సామాజిక వర్గం. ఇక అలాగే మోస్ట్ సీనియర్ యాక్ట్రెస్ రాధిక గారు. ఈమె ఎయిటీస్ నైన్టీస్ లో చిరు, కమల్ హాసన్, శోభన్ బాబు, మురళీమోహన్, రాజశేఖర్ వంటి అప్పటి అందరి హీరోలతో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఈమె కూడా బీసీ వర్గానికి చెందినవారే. ఇక ఇదే వర్గానికి చెందిన మరో బ్యూటిఫుల్ యాక్ట్రెస్ నయనతార. ఈమె పలు స్టార్ హీరోలతో పాటు కొన్ని లేడీ ఓరియంటెడ్ మూవీస్ కూడా చేశారు. మరో యాక్ట్రెస్ వరలక్ష్మి శరత్ కుమార్. ఈమె కూడా బీసీ వర్గానికి చెందినవారే. ఈమె రీసెంట్ గా క్రాక్ అండ్ బాలయ్య వీరసింహారెడ్డి సినిమాల్లో మంచి పవర్ఫుల్ పాత్రలో నటించారు. ఎప్పటికప్పుడు ఒక కొత్త కథలతో విలక్షణ నటనతో సౌత్ మొత్తం అశేషమైన ప్రేక్షకాదరణ పొందిన హీరో సూర్య. ఈయన కూడా బీసీ వర్గానికి చెందినవారే. ఇక దశాబ్దాలుగా తన సూపర్ స్టార్డమ్ ని కొనసాగిస్తున్న తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు కూడా బీసీ వర్గానికి చెందినవారే. రీసెంట్ గా జైలర్ సినిమాతో మన ముందుకొచ్చారు. ఇక పలువురు అగ్ర హీరోలకు అదిరిపోయే స్టెప్స్ అందిస్తున్న ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ ను కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి. ప్రముఖ ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ గారు కూడా ఈ వర్గానికి చెందినవారు కాగా తెలుగులో పలు సినిమాలకు దశాబ్దాలుగా అద్భుతమైన ఫైట్స్ అందిస్తున్నారు.
రెండు వేల పన్నెండులో ఎంఎస్ రాజు గారి దర్శకత్వంలో వచ్చిన తూనీగా తూనీగా సినిమాలో ఫ్రెండ్ క్యారెక్టర్లో నటించిన మనీషా యాదవ్ అదే సంవత్సరం తమిళములో వలక్కు ఎన్ ఎయిటీన్ బై నైన్ అనే సినిమాలో కథానాయికగా అవకాశం సంపాదించుకుంది. ఇకపోతే ఆ తర్వాత రెండు వేల నాలుగులో తమిళ సినీ పరిశ్రమలో అడుగుపెట్టి ధనుష్ నటించిన డ్రీమ్ మూవీలో అవకాశం సంపాదించుకున్న పరుల్ యాదవ్ తమిళ, కన్నడ, మలయాళ భాషలలో బిజీగా నటిస్తుంది ఈమె. ఇకపోతే ఢిల్లీలో జన్మించి థియేటర్ ఆర్టిస్ట్ గా నటన నేర్చుకుని హిందీ సీరియల్, సినిమాలు, షోస్ లో బిజీగా పనిచేస్తున్న నేహా యాదవ్ తెలుగులో దుష్యంత్ ప్రొడక్షన్ లో భవ్య సమర్పించే కొత్త బ్యానర్ లో ఒక సినిమా చేయడానికి సంతకాలు కూడా చేసింది. హీరో ఎవరనేది ఇంకా తెలియరాలేదు. ఇకపోతే రెండు వేల పదమూడులో హిందీ సినిమా రంగ్ధరితో తన కెరియర్ ని మొదలుపెట్టిన కాజల్ యాదవ్ ఇప్పుడు భోజ్పురిలో టాప్ హీరోయిన్ గా కొనసాగుతుంది. ఇకపోతే మోడల్ గా కెరియర్ మొదలుపెట్టి రెండు వేల పద్నాలుగులో హవా హవాయ్ అనే సినిమాతో వెండి తెరకు పరిచయమైన ప్రగ్యా యాదవ్ అభిషేక్ కపూర్ ను పెళ్లి చేసుకుని ప్రగ్యా కపూర్ గా తన పేరును మార్చుకుంది. ఈ వర్గంలో కథానాయకులే కాదు, తన ప్రతిభతో డైరెక్టర్ గా విజయాలు అందుకున్న వారు ఉన్నారు. వారిలో ముఖ్యులు లీనా యాదవ్ గారు. డెడ్ ఎండ్, శబ్ద్, తీన్ పట్టి, పర్చేద్, రాజ్మా చావల్ వంటి సినిమాలకి దర్శకత్వం వహించింది లీనా యాదవ్ గారే. ఈమె ఒక్క దర్శకత్వమే కాదు, ఎడిటర్ కూడా. ఇకపోతే ప్రియాంక యాదవ్ బాలీవుడ్ లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మంచి డిమాండ్ ఉన్న నటి ఈమె. వీరే కాక ఇంకా ఎంతో మంది ఈ వర్గానికి చెందిన వారు తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషలలో నటిస్తున్నారు. అయితే ఈ వర్గానికి చెందిన వారు ఎక్కువగా బాలీవుడ్, భోజ్పూర్లలో కనిపిస్తారు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పదార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.